హాయ్ ఫ్రెండ్స్, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. బ్రహ్మంగారు కాలజ్ఞానం ప్రకారం వృషభ రాశి వారి పూర్తి జాతకం బయటపడింది. ఇక నుంచి మీరు తప్పించుకోలేరు. చూడకపోతే మీరే నష్టపోతారు. మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృషభ రాశి వారి యొక్క పూర్తి జాతకం ఎలా ఉండబోతుంది, వారికి ఏ విషయాలు చూపించుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి, ఇవన్నీ కూడా మన వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రస్తుతం నడుస్తున్న రోజుల్లో వృషభ రాశి వారికి శని పదవ స్థానంలో కుంభరాశిలో, రాహువు పదకొండవ స్థానమైన మీనరాశిలో, కేతువు ఐదవ స్థానమైన కన్యా రాశిలో సంచరిస్తూ ఉండడంతో పాటుగా జన్మస్థానమైన పన్నెండులో వృషభ రాశిలో గురువు సంచరించడం జరుగుతుంది. గురుస్థానం బలంగా ఉందంటే వృషభ రాశి వారికి, అంటే ఏ రాశి వారికైనా గురుస్థానం బలంగా ఉందంటే ఖచ్చితంగా వారికి పనికి సంబంధించిన విషయాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్తారు. ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. వివిధ వనరుల నుండి ధనలాభం వస్తుంది. పెట్టుబడులపై మంచి ప్రతిఫలం లభిస్తుంది. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. గురుగ్రహం ప్రత్యేక కదలిక కారణంగా వృషభ రాశి వారికి ఫిబ్రవరి నాలుగు నుండి అనేక రకాలుగా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించడం వల్ల ఊహించని విజయాలు సాధించే అవకాశాలు ఉన్నాయి. అలాగే నిలిచిపోయిన పనులు కూడా పూర్తవుతాయి. ఆర్థిక పరంగా ఎంతో శుభప్రదంగా ఉంటుంది. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వారికి సులభంగా పదోన్నతులు కూడా లభించే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ జీవితంలోని సమస్యలు మొదలవుతాయి. ఆర్థిక సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ముఖ్యంగా విద్యారంగానికి సంబంధించిన వ్యక్తులకు విశేష ఫలితాలు కలుగుతాయి జ్యోతిష్యులు చెప్తున్నారు. అలాగే వ్యాపారాలు చేసేవారికి సులభంగా విజయాలు కలుగుతాయి. ఈ యొక్క వృషభ రాశి వారికి మనం చూసుకున్నట్లయితే కనుక ఇక పూర్తి జాతకం ప్రకారం ఎంతో చక్కగా వారి యొక్క లైఫ్ అనేది ముందుకు రావడం జరుగుతుంది. అయితే వారి జీవితం ముందుకు వెళ్ళడానికి కావలసిన పరిస్థితులు అయితే వీళ్ళకి అనుకూలించకపోయిన వాటిని జాగ్రత్తగా అధిగమించుకుంటూ ముందుకు వెళ్తాం అనే వీళ్ళు చేసేటువంటి పని చెప్పుకోవచ్చు. వీళ్ళు చాలా కష్టపడతారు. అయితే ఎంత కష్టపడినా కూడా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వీళ్ళు భయపడరు. ఆ కష్టాలను చూసి దూరంగా వీళ్ళు అస్సలు పారిపోరు. ప్రతి కష్టాన్ని అధిగమించే ప్రయత్నం చేస్తారు. దాన్ని ఎలాగైనా సరే సాధించే ప్రయత్నం చేస్తారు. అయితే వాళ్ళ జీవితం ఎన్ని కష్టాల వైపు నడుస్తుందో అదేవిధంగా వీళ్ళ యొక్క జీవితంలో అదృష్టం కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఈ వృషభ రాశి వారికి అదృష్టవంతులు వీళ్ళని చెప్పి నలుగురు మాట్లాడుకునే విధానంగా వీళ్ళ యొక్క లైఫ్ అనేది ఉంటుందని చెప్పవచ్చు. వృషభ రాశి వారు ఎప్పుడు కూడా విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఇష్టపడతారు. పరిస్థితులు కూడా దానికి అనుకూలంగా ఉంటాయి. వీళ్ళ యొక్క లైఫ్ స్టైల్ ప్రకారం చూసుకున్నట్లయితే ఈ వృషభ రాశి వారికి వాళ్ళ యొక్క లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు, అంటే టీనేజ్లో కావచ్చు, లేకపోతే వివాహం జరిగిన తర్వాత లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు ఎలా ఉంది, దానికి ముందు వాళ్ళ లైఫ్ ఎలా ఉందని చూసుకుంటే కన్ఫామ్గా మనకు తేడా అనేది తెలుస్తుందన్నమాట. ఎందుకంటే వాళ్ళ యొక్క జీవితం పెళ్ళికి ముందు కూడా వాళ్ళ యొక్క కెరియర్ లైఫ్ను స్టార్ట్ చేయడానికి ముందు, లైఫ్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా చాలా తేడా అనేది క్లియర్గా కనబడుతుందన్నమాట.
ఇక అదేవిధంగా వృషభ రాశి వారు చాలా సహనంతో ఉంటారు. కోపం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి కోపం ఎక్కువగా వచ్చేది ఎప్పుడంటే వీళ్ళు సహనాన్ని కోల్పోయినప్పుడే. ఎప్పుడు పిరికివాడు మొండివాడు రాజుకంటే బలవంతుడు అని చెప్పి అంటారు. కాబట్టి ఈ వృషభ రాశి వారు కూడా ఎంతో చక్కగా నిదానంగా ఉంటారు. దాంతోపాటు చాలా సహనం, ఓర్పు కలిగి ఉంటారు. కానీ వీళ్ళని ఎవరైనా కావాలని చెప్పి రెచ్చగొట్టి వీళ్ళ విషయాల్లో తలదూర్చడం లేదా వీళ్ళు చేసే పనిలో తలదూర్చడం చేశారంటే వీళ్ళకి వచ్చే కోపం అంతా అంతా కాదు. వీళ్ళ యొక్క జీవితం వచ్చే కష్టాలన్నిటి కూడా అధిగమించడానికి వీళ్ళు కోపాన్ని తగ్గించుకొని ముందుకు వెళ్తూ చేస్తే ప్రతి దాంట్లో వీళ్ళు సక్సెస్ అవుతారు. అలా కాదు కోపంతోనే ముందుకు వెళ్తాను అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వీళ్ళు ఫెయిల్యూర్ని లైఫ్ను రాసుకోవాల్సి ఉంటుందన్నమాట. వృషభ రాశి వారికి ఎంత కోపం ఉంటుందో అంతే కోపం ఉంటుంది, అంతే బలం కూడా ఉంటుంది. కానీ వీళ్ళు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే చాలా బలహీనులైపోతారు. ఆరోగ్య విషయంలో ఎన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలో అన్ని రకాలుగా జాగ్రత్తలు ఈ వృషభ రాశి వారు తీసుకో అని చెప్పవచ్చు. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు తొందరగా చుట్టుముడతాయి, అదేవిధంగా తొందరగా తగ్గిపోతాయి కూడా. కానీ వీళ్ళకి అనారోగ్య సమస్య వచ్చిందంటే అది పరిస్థితి ఎలా ఉంటుందంటే మామూలుగా ఉండదు. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి సూచించబడుతుంది. ఇక వృషభ రాశి వారి నిర్ణయాలు తీసుకోవడంలో చాలా చాలా దృఢంగా ఉండాలి. అంటే వీళ్ళు ఏదైనా విషయం గురించి ఆలోచించి దాన్ని ఎలాగైనా సరే కంప్లీట్ చేయాలని, లేకపోతే పలానా పని ఎలా పూర్తి చేయాలని ఆలోచించాలంటే దానికి సంబంధించిన పనిని తీసుకున్నారంటే ఆ నిర్ణయం చాలా దృఢంగా ఉంటుంది, స్ట్రాంగ్. ఇంకా నేను అనుకున్నాను ఇలానే చేస్తాను, ఇందులో మార్పు ఉండదు. ఇలా వాళ్ళ యొక్క మొండి వైఖరి ఉండవని ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇలాంటి దృఢంగా నిర్ణయం తీసుకోవడం వల్ల వాళ్ళలో మొండితనం పెరిగి ఒక్కోసారి నష్టాలు కూడా వస్తాయి. కాబట్టి ఈ వృషభ రాశి వారి కోపాన్ని తగ్గించుకోవాలి, మొండి వైఖరితో ముందుకు వెళ్ళే స్వభావాన్ని తగ్గించుకోవాలి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి అడుగు వేయాలి. నాకు తోచింది నేను చేస్తాను, నా నిర్ణయం నాదే వైఖరితో అలాంటి ఆలోచనతో ముందుకు వెళ్ళకూడదు. వీళ్ళు మొండి పట్టుదలను వదలాలి. అయితే వృషభ రాశి వారు మొండిగా ఉంటారు అంటున్నారు, బలవంతులు అంటున్నారు, వాళ్ళు అనుకున్నది చేస్తారంటున్నారు. మరి ఎక్కడ లొంగరా అని విషయానికి వస్తే కనుక ఖచ్చితంగా ప్రేమ విషయంలో తల్లి ప్రేమకు మాత్రమే వీళ్ళు దాసోహం అవుతారని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక వీక్ పాయింట్ ఉంటుంది కదా. అలా ఈ వృషభ రాశికి ఎంత కోపిష్ఠులుగా ఉన్నా, మొండి వాళ్ళుగా ఉన్నా, అనుకున్నది సాధించడానికి ఏదైనా చేసేవారి ఉన్నా కూడా మద్దు చేయకంటే ఏదో ఒక చోట ఆగే పరిస్థితి ఉంటే అలా అనేటువంటి హక్కును కానీ పరిస్థితిని కానీ తల్లికి మాత్రమే ఇస్తారు. ఇక ఎవరి మాట వినిపించుకోరు. ఒక రకంగా చెప్పాలంటే వృషభ రాశి వారికి తల్లి ప్రేమ అంటే చాలా ఇష్టం. తల్లి ప్రేమ వెనకాల వీళ్ళు ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారనమాట. ఈ రాశి వారికి ఉన్నటువంటి మరొక బలహీనత ఏంటంటే, ఇన్ కేసు ఒకవేళ వాళ్ళు ప్రేమించిన వ్యక్తి ప్రేమకు లొంగిపోయారు అంటే వాళ్ళ చేతిలో కీలు బొమ్మగా మారిపోతారు. వృషభ రాశిలో కొంతమంది వారి యొక్క భాగస్వామి లేదా ప్రేమకు లొంగిపోయారంటే వాళ్ళు వాళ్ళ చేతుల్లో కీలుబొమ్మగా మారిపోతారు. ఎలాంటి వారైనా వీళ్ళు సులభంగా చేసేస్తారు. అది కూడా వాళ్ళు ఏం చెప్తే అదే అన్న రీతిలో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితిలో కొంతమంది వృషభ రాశి వారు వచ్చేస్తారు. అలాంటి స్థితిగతుల యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకంలో ఉంటాయన్నమాట. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వృషభ రాశి వారు ప్రేమించినా కూడా ప్రేమించిన వ్యక్తితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఆలోచన చేసుకుంటూ ఉండాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేయబుద్ధి కాదు. వీళ్ళు జాగ్రత్తగా ఉండడం వల్ల డబ్బు దాచిపెడతారు. కానీ మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే కనుక పెద్ద వ్యాపారంలో కానీ స్పెక్యులేషన్స్ కానీ నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పెద్ద పెద్ద వ్యాపారాల జోలికి వీళ్ళు వెళ్లకుండా ఉండడం మంచిది. వ్యాపారం హై రేంజ్లో పెట్టుకోవాలని ఆలోచన చేసి నష్టపోయిన తర్వాత బాధపడే కంటే ముందే ఆలోచించి అడుగు వేయడం చాలా మంచిదని చెప్పబడుతుంది. ఇంకా ఈ యొక్క వృషభ రాశి వారికి మరొక బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే, ఒక రకంగా చెప్పాలంటే అది మంచిదే. ఒక చోట ఏదైనా పనిలో వారు నిమగ్నం అయ్యారనుకోండి, ఇంకా వాళ్ళప్పుడు తిండి గురించి కానీ నిద్ర గురించి కానీ ఏమీ పట్టించుకోరు. చుట్టుపక్కల ఏం జరుగుతుందనేది కూడా పట్టించుకోరనమాట. కాబట్టి ఇల్లు విషయంలో ఆసక్తి చూపించకపోవడం వల్ల, శ్రద్ధ చూపించకపోవడం వలన ఆరోగ్యం అనేది క్రమేపీ క్షీణించినటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృషభ రాశి వారికి ఆరోగ్య సంబంధ విషయాలకు వస్తే ఊపిరితిత్తులు, శ్వాస సంబంధమైన వ్యాధులకి ఎక్కువగా గురవుతారు. వృషభ రాశి వారు ఇతరుల మాటను అస్సలు లెక్కబెట్టరండి. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే వీళ్ళు అనుకున్నటువంటి జీవితాన్ని అప్పటి నుండి చూస్తారనమాట. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు వీళ్లకు ఎక్కువగా ఉన్నాయి. మంచి ధన సంపాదన స సకాలంలో నిర్మించుకోవడం జరుగుతుందన్నమాట. ఈ వృషభ రాశి వారు చాలా వరకు వారి జీవితంలో ముందుకు వెళ్తారు. ఏ విషయంలోనే ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వ్యాపార విస్తరణలో బంధువుల నుంచి, జీవిత భాగస్వామి దగ్గర నుంచి చాలా సపోర్ట్ కూడా లభిస్తుంది. ఈ నుండి కూడా వీరు జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఏంటంటే ఆరోగ్య విషయం. అలాగే ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే మీకు వచ్చే అనారోగ్య సమస్యల నుంచి తప్పించుకోలేరు. కాబట్టి ఆరోగ్యాన్ని ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయకండి. అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే కుంగదీయగలవు. ఆర్థిక ఇబ్బందులు కాదు, శారీరక శ్రమకు సంబంధించినవి కాదు, వృత్తి వ్యాపారపరమైన ఇబ్బందులు కాదు. మిమ్మల్ని ఆరోగ్య విషయంలో మాత్రమే దెబ్బ కొట్టే పరిస్థితులే కనిపిస్తున్నాయి. ఆ విషయాల్లో మాత్రమే మీకు ఎక్కువగా ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయకండి. చేశారా మీరు చాలా నష్టపోతారు. చూశారు కదా వృషభ రాశి వారు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇక వృషభ రాశి వారికి ఫిబ్రవరి నాలుగు నుండి ఈ వృషభ రాశిలో గురుడి తిరోగమనం సంచలనం కారణంగా ఈ కాలంలో మీరు ఏ పని ప్రారంభించినా ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. కెరియర్ పరంగా పురోగతి లభిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభించే అవకాశాలున్నాయి. మీరు చేసే ప్రయత్నాలు ఎంతో అద్భుతమైన విజయాలు సాధిస్తారు. పెండింగ్లో ఉన్న పనులని పూర్తి చేస్తారు. వ్యాపారులు కొన్ని ముఖ్యమైన ఒప్పందాలు చేసుకోవచ్చు. అదే సమయంలో మీరు భాగస్వామితో పనిచేసినప్పటికీ మీ భాగస్వామి నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది.
ఈ సమయంలో విద్యార్థులకి అనుకూలంగా ఉంటుంది. అలాగే అపారమైన సంపద పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని అస్సలు మిస్ చేసుకోకండి. ఇక వృషభ రాశి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.